నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా.
చేనేతలకి అందుబాటులో ఉంటూ వాళ్ళ జీవనోపాధికి అభివృద్ధికి గత 5 సంవత్సరాలుగా 27 రకాల సర్వీసెస్ చేస్తూ విద్య కానీ, వైద్యం కానీ, అన్నా క్యాంటీన్స్ కానీ, తోపుడు బళ్ళు పంపిణీ కానీ, రాట్నాల పంపిణీ కానీ, స్వర్ణకారు కావాల్సిన మెషినరీస్ కానీ, పెళ్లిళ్ళ విషయంలో ఎవరికన్నా ఆర్థిక సహాయం కానీ, అలాగా అందరికీ కూడా ఒక ప్యారలల్ గవర్నమెంట్ నడుపుతూ ఈ నియోజకవర్గాన్ని కాపాడుకున్న మహానుభావులు మన నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వారిని అఖండ మెజారిటీతో 91,000 పైన మెజారిటీతో ఈ నియోజకవర్గ ప్రజలు గెలిపించుకున్నారు అంటే అది మామూలు విషయం కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎప్పుడు చూసినా నేనేం రాజకీయాలు అవ్వదలుచుకోలేదు, కానీ ఒక విషయం చెప్తాను. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇక్కడ చేనేత భవనాన్ని కూల్చేశారు. కరోనా టైంలో అప్పుడున్న వైసీపీ ఎమ్మెల్యే ఎవరిని పట్టించుకోలేదు. నారా లోకేష్ గారు ప్యారలల్ గవర్నమెంట్ నడుపుతూ కరోనా బాధితుల్ని కూడా ఆదుకున్న మహానుభావులు ఆ రోజు కూడా. అదే విధంగా ఇక్కడ చేనేత వాళ్ళందరినీ ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు. నేతన్న నేస్తంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత దగా చేసిందో అందరికీ తెలుసు. అట్లాగే వ్యాపారం చేసుకునే వాళ్ళని ఏ రకంగా డబ్బులు అడిగినందుకు వ్యాపారం సరుకు ఇచ్చి నా డబ్బులు నాకు ఇవ్వండి అని చెప్పి అడిగిన ఒక ధర్మవరం నుంచి వచ్చిన వ్యాపారిని ఏ రకంగా అవమానించారో కూడా మీ అందరికీ తెలుసు. గారిని ఎమ్మెల్సీగా గెలిపించుకోవాలి అని చెప్పి ఆనాడు 2023 మార్చి 23వ తారీఖు ఎమ్మెల్యేల ద్వారా అయ్యే ఎమ్మెల్సీ పదవిని కూడా మరి నాకు ఇచ్చి ఆ రోజు చాలా క్లిష్ట పరిస్థితుల్లో కూడా మరి గెలిపించుకున్న పార్టీ మన తెలుగుదేశం పార్టీ, నారా లోకేష్ గారు, అలాగే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, వారి యొక్క ఆశీస్సులతో ఆ రోజు నేను గెలుపొందడం జరిగింది. ఇవన్నీ ఎందుకు నేను చెప్తున్నాను అని అంటే, ఒక చేనేత యొక్క వృత్తి అన్నా, చేనేత కులం అన్నా ఒక అభిమానంతో ఒక రెస్పెక్ట్ అనేది ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీలోనే మనం ఎప్పుడు చూస్తాం. ఆనాటి జనతా వస్త్రాల దగ్గర నుంచి, మరి రుణమాఫీలు వందల కోట్లు రుణమాఫీ చేయటం దగ్గర నుంచి, ప్రతి ఒక్కరికి పెన్షన్ 4000 ఇచ్చిన దగ్గర నుంచి, వర్షాకాలంలో ప్రతి కుటుంబాన్ని ఆదుకున్న దగ్గర నుంచి, ఏ విషయంలో అయినా సరే ఆప్కోని బలోపేతం చేసే దగ్గర నుంచి, అలాగే కేంద్ర ప్రభుత్వ సంబంధించిన లోన్స్ అన్నిటికీ కూడా సబ్సిడీతో కూడుకున్నవి కాబట్టి వాటి సహకారం విషయంలో కానీ అన్నీ కూడా ఒక తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే జరిగాయి అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. నేను ఎక్కువ టైం తీసుకోను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు.